గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita ఒకటవ అధ్యాయము రెండవ శ్లోకం. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయుడు పలికెను, ఎవరితో? ధృతరాష్ట్రుడితోటి. ఆ సమయమున రాజైన దుర్యోధనుడు వ్యూహ రచనతో సమరమునకు మోహరించి ఉన్న పాండవ సైన్యమును చూచి ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళి ఇట్లు పలికెను. bhagavadgita ప్రారంభ శ్లోకము నేపథ్యం గురించి నిన్న తెలుసుకున్నాం మనము. కురుక్షేత్ర భూమికి వెళ్ళిన నా కొడుకులు, నా తమ్ముడు కొడుకులు ఏం చేస్తున్నారు, అక్కడ ఏం జరుగుతుంది నాకు చెప్పు అని సంజయుడిని అంటే మంత్రిని అడుగుతున్నాడు ధృతరాష్ట్రుడు. అలాగే మంత్రి సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పడం ప్రారంభం చేశాడు ఈ శ్లోకంలో. పాండవులు వ్యూహ రచనతోటి అంటే సైన్యాన్ని సమాయత్తం చేసి రెడీ చేసి సమరానికి అంటే యుద్ధానికి రెడీగా ఉన్నారు. వాళ్లను చూసి రాజైన దుర్యోధనుడు, ఇక్కడ దుర్యోధనుడుకు రాజు అనే పదం వాడటం జరిగింది. ఆ పాండవ సైన్యాన్ని చూసి వెంటనే ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి ఏదో చెప్పబోతున్నాడు అనేది ఇక్కడ వరకు ఈ శ్లోకం సారాంశం. ఈ దుర్యోధనుడు రాజు ఎందుకయ్యాడు? ఎందుకంత ఆరాట పడిపోతున్నాడు పాండవ సైన్యాన్ని చూసి? హడావుడి పడిపోయి పాండవ సైన్యం అంతా దూరం నుండి చూసి వామ్మ ఊరునాయనా అనుకుంటూ గబగబా ద్రోణాచార్యుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఎక్కడా కూడా పాండవులు వాళ్ళ ఆచార్యుడి దగ్గరకో లేకపోతే ఇంకెక్కడో పరిగెత్తుకుంటూ వెళ్ళారని మాట్లాడారని మనకి ఎక్కడ కానరాదు. దుర్యోధనుడే పరిగెడుతున్నాడు గబగబా. కారణం ఏమై ఉంటుంది అంటే దుర్యోధనుడు అభద్రతాభావంలో ఉన్నాడు. రాజైన దుర్యోధనుడు అభద్రతాభావంతో ఉన్నాడు. ఎందుకున్నాడు? కారణం ఒక్కటే, అన్యాయంగా, అక్రమంగా, అధర్మంగా ఇంకొకళ్ళు అనుభవించాల్సింది లాగేసుకున్నాడు, వాళ్ళని తరిమేశాడు. వాళ్ళు ఏ పాపము, అపరాధము, అపచారము చేయకపోయినా సరే వాళ్ళ పట్ల అత్యంత క్రూరంగా, నిరంకుశంగా, దుర్మార్గంగా ప్రవర్తించాడు. లోకంలో ఒక మనిషిని ఎన్ని కష్టాలు పెట్టొచ్చో, ఎంతలా టార్చర్ చేయొచ్చో అవన్నీ ఇతడు పాండవుల్ని చేసి చూపించాడు. ఈ దుర్యోధనుడు తండ్రి ఎవరైతే వినాలని కుతూహల పడుతున్నాడో ఈ ధృతరాష్ట్రుడికి కూడా పాండవుల పట్ల ప్రేమ లేనే లేదు. ఏదో పెద్దలు ఏదైనా అంటారు అని వారు రాజీ కుదిరిస్తే తప్పక ఇవ్వడం ఇష్టం లేకపోయినా తమ్ముడు బిడ్డలకు వాటా ఇచ్చాడు. ఇంద్రప్రస్థం ఇచ్చి ఏలుకోమన్నాడు. అది కూడా కొడుక్కి ఇష్టం లేదు. ఏదో రకంగా మరలా రాజుని అంటే ధృతరాష్ట్రుడిని వంచి జోదానికి రమ్మని ఆహ్వానం పంపించి వాళ్ళని పిలిపించి పెద్ద ఆయన మాట అంటే పెదనాన్నగారి మాట కాదనలేక వాళ్ళు వస్తే వాళ్ళని మాయాజూదమాడించి అన్ని రకాలుగా అవమానాలకు గురి చేసి, ద్రౌపదిని సభలో లాక్కొచ్చి అవమానించి, అరణ్యాలకు బొమ్మను నెట్టేసి, పన్నెండేళ్ళు వనవాసము, సంవత్సరం అజ్ఞాతవాసం చేసిన తర్వాత తిరిగి వస్తే మీ సగం మీకు ఇచ్చేస్తాము అని పెద్దల సమక్షంలో సభలో ఒప్పందం చేసుకొని ఆ ఒప్పందానికి కట్టుబడి నిరపరాధులైన పాండవులు అరణ్యవాసం అజ్ఞాతవాసం చేసి నానా కష్టాలు పడి కందమూలాలు తిని అడవుల్లో గుహల్లో పడుకొని తలదాచుకొని బిడ్డల్ని విడిచిపెట్టి వెళ్ళి వనవాసాలు చేసి తిరిగి వస్తే ఈ దుర్యోధనుడు ఏం చెప్పాడు? సూది మొన మోపేంత భూమి కూడా నేను వీళ్ళకి ఇవ్వను, అంతా నాదే అని చెప్పాడు దుర్యోధనుడు. ద్రుపద మహారాజు పురోహితుడు ఆయన రాయబారానికి వెళ్ళి అడుగొచ్చాడు. తర్వాత పెద్దలు రాయబారం చేశారు. అంతా అయిపోయిన తర్వాత ఎందుకు జన నష్టం జరగడము యుద్ధములో అని కృష్ణ పరమాత్ముడు స్వయంగా దుర్యోధనుడు సభకు వెళ్ళి రాయబారం చేసి, నాయనా నీకు ఇవ్వడం ఇష్టం లేకపోతే చివరికి ఐదుగురికి ఐదు ఊర్లన్నా ఇవ్వు, క్షత్రియులు రాజ్యమేలే కదా బ్రతకాలి, ఎలా బ్రతుకుతారు వాళ్ళు అని అడిగితే కృష్ణ పరమాత్మ ముందు పరమాత్ముడు ముందు ఈ దుర్యోధనుడు ఎంత అధర్మంగా ప్రవర్తించాడంటే, మొత్తము నాదే, నేను ఇవ్వను, యుద్ధమే రాని ఎంతమంది అయినా పోనివ్వు, సూది మొన భూమి మీద మోపే అంత స్థలం కూడా నేను వీళ్ళకి ఇవ్వను, మొత్తం అంతా నాదే, నేనే ఏలుకుంటాను అని పరమాత్ముడు ముందే తేల్చిపడేశాడు. కాబట్టి పరిస్థితి కురుక్షేత్రం వరకు వచ్చింది. ఎప్పుడూ గమనించాలి, ఇలాంటి పాపపు పనులు పాపభీతి లేకుండా ధైర్యంగా లెక్క లేకుండా తెగించి చేసే వాళ్ళకి భయం లోపల ఎప్పుడు పాములా కాచుకొని ఉంటుంది. బయటకి వీళ్ళు గొప్ప ధీరుల్లా, గొప్ప ధైర్యవంతుల్లా, పరాక్రమవంతుల్లా ఊరికి అలాగా ఎక్స్ట్రాలు చేస్తూ కనపడతారు. కానీ వెనక వీళ్ళల్లో ఉండేదే భయము. ఆ భయము కూడా వీళ్ళని ఎప్పుడు నీడలా కాచుకొని ఉంటుంది. ప్రతి క్షణం భయంతో కుమిలిపోతూ ఉంటారు లోపల లోపల. ఇలాంటి పనులు చేసే వాళ్ళందరూ ఎప్పుడు వాళ్ళు వచ్చి నా మీద పడతారో, అటాక్ చేస్తారో, నేను వాళ్ళకి ఎంతో కష్టం కలిగించాను, వాళ్ళకి నరకం చూపించాను, వాళ్ళను మోసం చేశాను, వంచాను, వాళ్ళ పట్ల అత్యంత కిరాతకంగా, దుర్మార్గంగా, అధర్మంగా ప్రవర్తించాను, అవినీతిగా చేసి అన్యాయంతో ఇదంతా ఆర్జించాను, వాళ్ళు ఏ క్షణమైనా వచ్చి నా మీద అటాక్ చేయొచ్చు, నా ప్రాణానికి ఎప్పుడూ ముప్పు ఉండవచ్చును, ఎవరైనా నన్ను ఏమైనా చేస్తారేమో, ఎందుకంటే నేను అందరినీ ఏడిపించాను, శత్రువుల సంఖ్య నాకు ఎక్కువ, ఎప్పుడు ఎవరు ఏదైనా చేయొచ్చు, ఇలాంటి భయాలతో కడుపు నిండా వీళ్ళు తిండి తినలేరు, సుఖంగా కాసేపు నిద్రపోలేరు, ఎక్కడికి ప్రశాంతంగా అలాగ బయటకు వెళ్ళలేరు. ఒక పక్కేమో మొత్తం నాకే కావాలి, అంతే నాకే ఉండాలని ఆరాటం దుర్యోధనుడికి, ఇంకో పక్కేమో వాళ్ళ ఐదుగురు ఉన్నారు, వీళ్ళు వంద మంది ఉన్నారు, సైన్యం చూస్తే పాండవులకే తక్కువ ఉంది, వీళ్ళకి ఎక్కువ ఉంది, అయినా సరే దుర్యోధనుడికి లోపల లోపల భయం. ఎందుకంటే నేను అవతల వాళ్ళని దెబ్బల మీద దెబ్బలు కొడుతూనే ఉన్నాను, వాళ్ళు పగతో ఉన్నారు, కోపంతో ఉన్నారు. ఎంత నాకు ఓ ఆస్తి ఉన్నా, ఎంత పలుకుబడి ఉన్నా, నా వాళ్ళు నా సైన్యం నిరంతరం నన్ను పరిరక్షించుకోవడానికి లక్షల మంది కోట్ల మంది నా చుట్టూ ఉన్నా సరే ఎప్పుడు నాకు ఏదైనా సరే జరగవచ్చు అనే ఒక భయంతో దుర్యోధనుడు లోపల లోపల విలవిల్లాడిపోతున్నాడు, లోపల లోపల భయపడుతూనే బ్రతుకుతున్నాడు. ఇది మనం ఈ శ్లోకంలో బాగా గ్రహించాలి. ఇంకొకరి సొమ్ము లాక్కొని, ఇంకొకరి ఆస్తి లాక్కొని, ఇంకొకరిని తొక్కేసి, ఇంకొకరిని నాశనం చేసి మన స్వార్థ భావజాలంతో సంకుచిత ధోరణితో ఎదుటి వాళ్ళని అన్ని రకాలుగా నాశనం చేసేసి మనం ఏదో పై స్థానాలకు వెళ్ళిపోయి ఇక్కడ మనం సేఫ్గా సుఖంగా ఉన్నాము అనుకుంటే అవ్వదు. ఇలాంటి పనికి మాలిన పనులు చేసి ఎవ్వరూ సేఫ్గా సుఖంగా ఉండలేరు. దుర్యోధనుడికి లోపల లోపల భయం ఉంది. మేము వంద మంది ఉన్నా నాకు ఎంత ఉన్నా వెనక ముందు వాళ్ళు ఐదుగురే అయినా కూడా కందమూలాలు తినే పదమూడేళ్ళ పాటు బ్రతికారు, వాళ్ళు దుర్బలంగా ఉన్నారు. అయినా సరే వీళ్ళతోటి నాకు ప్రమాదం పొంచి ఉంది, ఎందుకంటే వాళ్ళ పట్ల నేనంత నేరాలు ఘోరాలు చేసి అన్యాయంగా దుర్మార్గంగా ప్రవర్తించి ఉన్నా, కాబట్టి నా సెక్యూరిటీ ఇంకా పటిష్టం చేసుకోవాలి, ఇంకా పటిష్టం చేసుకోవాలి. ఈ ఆలోచనలతోటి దుర్యోధనుడు ఉండి శిబిరం నుండి బయటకు వచ్చి చూస్తే పాండవపక్ష సైన్యము రెడీగా ఉంది యుద్ధానికి. ఇతనికి భయం ఎందుకు? ఇతనికి ఇంకా ఎక్కువ సైన్యం ఉంది. వాళ్ళకి ఒక పన్నెండు అక్షౌహిణుల సైన్యం ఏదో ఉందనుకుంటా, వీళ్ళకి పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం ఉంది. పైగా అతి బలవంతుడైన భీష్మాచార్యుల వారు, గురువుగారైన ద్రోణాచార్యుల వారు, వారి కొడుకు అశ్వత్థామ, అందరూ నీ సైన్యంలోనే పెట్టేసుకున్నావు. పాండవుల పక్కన ఎవరున్నారు? ఎవ్వరు లేరు. ఆ కృష్ణుడు ఉంటే ఆయన కూడా నేను యుద్ధం చేయని ఆ రథం తోలి పెడతానన్నాడు అంతే. అయినా దుర్యోధనుడికి భయమే. ఆ భయంతో ఆ సైన్యాన్ని చూసి గబా గబా ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి ఏదో చెప్పాలనుకుంటున్నాడు. ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఏం చెప్తారు ఇలాంటి వాళ్ళు? వీళ్ళ బుద్ధికి ఏం దోస్తుంది? ఏదో ఒక రకంగా మన స్వార్థం ఫలించడం కోసం, మన ప్రణాళికలన్నీ కూడా కరెక్ట్గా నెరవేర్చడం కోసం, మనం గెలవడం కోసము మనతో కూడా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అమాయకులు మహానుభావులు, వాళ్ళను కూడా వాడి పడేద్దాం, వాళ్ళను కూడా మన తెలివితో వాడేసి అవతల వాళ్ళపైన పగ సాధించి మనం శాశ్వతంగా సుఖంగా ఉందాం. ఇదే భావజాలం ఉంటుంది కదా. ఈ భావజాలంతో దుర్యోధనుడు తన గురువు గారైన ద్రోణాచార్యుడి దగ్గరికి వెళుతున్నాడు అనమాట. వెళ్ళి ఏదో చెప్పబోతున్నాడు. అంటే గురువులు వెళకున్నా వాళ్ళను కూడా వీళ్ళ స్వార్థానికే వాడుకుంటారు. అర్థమవుతుంది కదండి. వీళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసము, వీళ్ళ స్వార్థపూరితమైన మోసపూరితమైన ప్రణాళికలు ఫలించడం కోసము గురువులని పెద్దలని కూడా వీళ్ళు అమోఘంగా వాడేసుకుంటారు. వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు, వాళ్ళ ప్రాణాలు ఏమైనా పర్వాలేదు, వీళ్ళు సుఖంగా ఉండాలి. ఏమిటి ఇది? స్వార్థానికి పై లెవెల్ పరాకాష్ట. ఇన్ని తెలివితేటలతోటి ఈనాటికి కూడా సమాజంలో చాలామంది మన చుట్టుపక్కల మనం చూస్తూ ఉంటామండి. ఎంతమంది పోయినా పర్లేదు, నేను స్వార్థ పాటలు ఆడి నాకు కావాల్సిన నేను అమర్చుకోవాలి, నాది నేను భద్రం చేసుకోవాలి, నేను అనుభవించాలి. దానికి ఎంతకైనా దిగజారుతాం, ఎంతమందినైనా నాశనం చేయొచ్చు, మోసం చేయొచ్చు, అణిచి పడేయచ్చు, పైకి ఎదగని కూడా చేయొచ్చు, ఎదిగిన వాడిని కూడా కాళ్ళు బట్టి కిందకి లాగి పడేయచ్చు. వాళ్ళు మన జోలికి రాకుండా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా తెలివిగా వాడేసుకోవచ్చు అస్త్రాల్లాగా. మనం మాత్రం సేఫ్ సైడ్ను ఉండాలి. అత్యంత కిరాతకమైన, దుర్మార్గమైన, ప్రమాదకరమైన భావజాలం. ఇలాంటి దుర్యోధనులు ఇప్పుడు సమాజంలో కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళతో తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఈ దుర్యోధనుడు గురువైన ద్రోణాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి ఏం చెప్తున్నాడు రేపటి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.